ఓం నమో వెంకటేశాయ. ముఖ్యంగా ప్రెస్ సోదరులకి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులకు నమస్తే. ఈరోజు ఈ బీసీ కులాల తరపున Chandrababu naidu గారికి ధన్యవాదాల కార్యక్రమం. ముఖ్యంగా తిరుపతిలో స్థానికులందరూ కలిసి 2 సార్లు మెమోరాండం ఇచ్చడం జరిగింది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈఓ గారికి, జేఈఓ గారికి ఇచ్చినప్పుడు స్థానికులు దర్శనాలు కల్పించే విషయంలో మేమందరూ చాలా ప్రయత్నం చేశాం. అదేవిధంగా గోవింద సేవా మండలి అని ఒక సేవా మండలి పెట్టుకొని దాంట్లో కూడా లాస్ట్ మెమోరాండం ఇవ్వడం జరిగింది. దానికోసం ఈరోజు తిరుపతికి మేము కోరుకున్న విధానం ఏమంటే, ఈరోజు తిరుపతికి 1,00,000 మంది ఒకరోజు శనివారం ఆదివారం అయితే 1,10,000 మంది కూడా దర్శనం చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఎటువంటి పరిస్థితుల్లో 50,000 మందికి తగ్గకుండా యాత్రికులు వస్తున్నారు. తిరుపతికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏమంటే 21 ట్రైన్, 21 ఫ్లైట్ వస్తున్నది, దాదాపు 102 ట్రైన్లు వస్తున్నాయి, 3,400 బస్సులు వస్తున్నాయి. అలాంటి వచ్చే వాళ్ళందరికీ కూడా చక్కగా ఈరోజు తిరుపతి తిరుమల దేవస్థానంలో లడ్డూల కాడి నుంచి ప్రతి ఒక్క అకామిడేషన్ కాడి నుంచి బస్సులు ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా ఇంత చక్కగా చేస్తున్న తిరుపతి తిరుమల దేవస్థానానికి, పాలక మండలికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా వాళ్ళతో పోల్చుకొని స్థానికులు మేము అని చెప్పుకునేదానికి ఉగాది రోజు, సంక్రాంతి రోజు, దీపావళి రోజు ప్రతి ఒక్కరు ఎంత ఆనందపడుతున్నామో అదేవిధంగా సంవత్సరానికే కాకుండా ప్రతి మంగళవారం కూడా తిరుపతి తిరుమల దేవస్థానంలో స్థానికులందరూ కూడా ఒకరోజు దర్శనానికి వెళ్ళేదానికి మనకి అవకాశం ఇచ్చేదానికి ముఖ్యంగా కమిటీకి, అదే పాలక మండలి వర్గానికి, Chandrababu గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి అందరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏమంటే స్థానికులు అనేవాళ్ళు కూడా ఈ రోజు గోవిందరాజ స్వామి గుడి అయితేనేమి, కపిల తీర్థం అయితేనేమి, పద్మావతి అమ్మవారి టెంపుల్ అయితేనేమి, మేమందరూ దీనికే అంకితం అయిపోయినాము అని చెప్పుకుంటున్నారు. అదేవిధంగా తిరుపతిలో ఉన్నటువంటి స్థానికులుగా ఉన్నటువంటి వార్డు ప్రెసిడెంట్లు అయితేనేమి, అదేవిధంగా సెక్టర్ ప్రెసిడెంట్లు అయితేనేమి, మమ్మల్ని నమ్ముకొని వార్డులోకి వెళ్ళినప్పుడు చాలా మంది అడిగేవాళ్ళు, మాకు అందరికీ దర్శనం కల్పిస్తే బాగుందని. ఎలక్షన్ అప్పుడు అయితేనేమి, సభ్యత్వాల నమోదు కార్యక్రమానికి పబ్లిక్లో ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు మేమందరూ వార్డు ప్రెసిడెంట్లుగా మమ్మల్ని అందరూ కూడా అడిగారు తిరుపతిలో ఉన్నటువంటి స్థానికులు. అదేవిధంగా ఆ స్థానికుల కోరిక అందరికీ, అదేవిధంగా మనం అందరూ కూడా ఏదో ఒక రోజు పండగ చేసుకుంటే అంత ఆనందపడతామో, మంగళవారం ఎప్పుడు వస్తుంది, ఆ రోజు మనం అందరూ స్థానికులందరూ కూడా కలిసి ఆ రోజు చక్కగా మనం అందరూ కూడా దర్శనానికి పోవచ్చు. ఎవరు లెటర్ ప్యాడ్ మీద ఎవరు మనం సిఫార్సుల పైన ఆధారపడకుండా ఉండాలంటే ఈ రోజు ఆ భారతదేశంలో ఉన్నటువంటి తిరుపతిలో ఈ భగవంతుడి సన్నిధిలో మేము జన్మించిన దానికి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా కోటీశ్వరులైనా బీదవాళ్ళైనా ప్రతి ఒక్క స్థానికుడు పార్టీలకు అతీతంగా ఎవరైనా సరే భగవంతుడి దగ్గర అందరూ ఒకే నిదానం పైన అందరికీ అవకాశం కల్పించినటువంటి ముఖ్యంగా Chandrababu naidu గారికి ఈ రాష్ట్ర ప్రభుత్వ నాయకులకు, అదేవిధంగా ధర్మ ప్రచార పరిషత్ ఉన్నటువంటి ధర్మంగా నడుచుకుంటున్నటువంటి టీటీ పాలక మండలి సభ్యులందరూ కూడా మా బీసీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అన్న పాలకుల పేర్లు చెప్పిన
జగన్నాథం, రామారావు,
డిసిగ్నేషన్.
రాష్ట్ర సాధికార కమిటీ మెంబర్ జగన్నాథం,
ఏ సాధికారనా?
గాండ్ల సాధికార కమిటీ రామారావు గారు, రాష్ట్ర వన్నికుల కమిటీ జిల్లా బాడీ జ్ఞానశేఖర్, ముదిరాజ్ కమిటీ జిల్లా నాయకులు జ్యోతి కుమార్ పట్టుశాలి, చంద్రశేఖర్, Chandramohan,
Chandramohan weavers, Chandramohan sir
Chandramohan, Chandrasekhar అన్న.
Chandramohan Weaver,
weavers.
okay, చేనేత.
సురేష్.
BC.